రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు రద్దు చేయడం వల్ల గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, పట్టణాలు అయితేనేమి ఎస్సీ కాలనీలు అభివృద్ధి చెందలేదనేది నగ్న సత్యం. ఎందుకంటే గత ప్రభుత్వంలో దళితులకు సంబంధించిన 27 పథకాలు రద్దు చేయడం వల్ల అనేక అభివృద్ధి కార్యక్రమాలు దళిత వాడల్లో అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. కాబట్టి దయచేసి ఇప్పుడు నూతనంగా ఏర్పాటైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దయచేసి ఈ సప్లాన్ నిధులు విడుదల చేయాలని చెప్పి దళిత సంఘాలుగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు గ్రామీణ ప్రాంతంలో సిమెంట్ రోడ్డు లేక, డ్రైనేజీ లేక, భూ అభివృద్ధి కార్యక్రమాలు లేక, అనేక అభివృద్ధి కార్యక్రమాలు దళిత వాడలకు జరిగేదానికి నిధులు లేక చాలా నిర్మానుష్యంగా ఉండి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న సందర్భం ఉంది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం వెంటనే సప్లా నిధులు విడుదల చేసి దళిత వాడల అభివృద్ధికి కృషి చేయాలని చెప్పేసి దళిత సంఘాలుగా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో అనేక గ్రామాల్లో, అనేక వాడల్లో సప్లా నిధుల వల్ల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. తర్వాత రైతులకు, దళిత రైతులకు డెవలప్మెంట్ వల్ల భూమి అభివృద్ధి చెందుతుంది. తర్వాత దళిత వాడల్లో డ్రైనేజ్ వస్తుంది, రోడ్లు వస్తాయి, అనేక పథకాలు వచ్చేదానికి వీలుంది. కాబట్టి దయచేసి రద్దయిన 27 పథకాలు తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి మేము దళిత సంఘాలుగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు నిరుద్యోగులైన విద్యార్థులు చదువుకునే దానికి అంబేద్కర్ స్టడీ సర్కిల్ అనేది అవసరం. ఆ అంబేద్కర్ స్టడీ సర్కిల్ సెంటర్లో నిరుద్యోగులు, దళిత విద్యార్థులు ఉచితంగా చదువుకొని ఏదో ఐఏఎస్ ఆఫీసర్లు అయితేనేమి, గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు కొట్టేదానికి వీలుంది. కాబట్టి అటువంటి పథకాలు రద్దు చేయడం వల్ల ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల వల్ల మనకు న్యాయం జరగపోగా విద్యార్థులు డబ్బు పెట్టి ఎక్కడ కోచింగ్ తీసుకునే పరిస్థితి లేదు. దయచేసి సప్లా నిధులు విడుదల చేస్తే విద్యార్థులు చదువుకునే దానికి వీలుంటుంది. రైతులు, దళిత రైతులు వాళ్ళు భూములు డెవలప్ చేసి వీలుంటుంది. దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు, తర్వాత డ్రైనేజీ, ఇంకొక విషయము తర్వాత వీలుంటుంది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వం, నూతన ప్రభుత్వంలో దళిత వాడల అభివృద్ధి కోసం సప్లా నిధులను వెంటనే విడుదల చేసి దళిత వాడల అభివృద్ధికి దోహదపడాలని చెప్పేసి మేము సవినయంగా ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.